సో బీసీ సంఘాలు 42% రిజర్వేషన్ల అమలు కోసం ఈరోజు బంద్కి పిలిపించారు. సో ఆ బంద్ పిలుపు మేరకు దాదాపు ఎక్కడికక్కడ బస్సులన్నీ డిపోలకి పరిమితం అయిపోయాయి. అయితే దీపావళి సెలవులు కావడంతో పెద్ద ఎత్తున ప్రజలు ఊళ్ళకి బయలుదేరిన పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రజలకి ఈరోజు బంద్ ఉందని, బస్సులు లేవని పూర్తి స్థాయి సమాచారం లేదు. సో దానివల్ల ప్రజలు చాలామంది కూడా అన్ని బస్సు డిపోల వద్ద ఉదయం పొద్దున్న నుంచే దాదాపుగా 6-7 గంటల వద్ద నుంచే బస్ స్టాప్లో పడిగాపులు కాస్తూ ప్రైవేట్ వాహనాలు ఎక్కి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలు చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే అదనుగా ప్రైవేట్ వాహనాల యాజ్ యూజువల్గా వాళ్ళు భారీ స్థాయిలో ఎక్కువ రేట్లు పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. అసలు ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు, బస్సులు లేవని విషయం వాళ్ళకి తెలుసా? ఇలాంటి అంశాలన్నీ మనం ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరమ్మా మీరు?
మాది చిన్న పెండాల కొండాపూర్ మాది.
బస్సు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
మేము 7 గంటల నుంచి సార్, 7 గంటల నుంచి ఒక్క బస్సు లేదు సార్ మాకు, ఒక్క బస్సు లేదు.
7 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారా? అయ్యో.
ఇదేంది పరిస్థితి సారు? ఇదెంత ఏంది పిల్లలు తీసుకొని ఇప్పుడు దీపాలు కానీ అందరం వెళ్ళినాము, వెళితే ఒక్క బస్సు లేదు సార్. ఎందుకు 1000 రూపాయలు అడుగుతుండే, ఒక్క మనిషికి 1000 రూపాయలు అడుగుతారు చిన్న పెండల వరకు. 1000 రూపాయలు పెట్టుకొని ఏం లాభం సార్? ఏం లాభం? ఏం పరిస్థితి ఏంది? ఏమొచ్చిండు, ఏం తెచ్చిండు? ఫ్రీ పెట్టి రోడ్ల మీద పడేసిండు ఒక్కొక్క ఆడోళ్ళను. ఎందుకు పెట్టమన్నారు సార్ వీరి ప్రియా? అదే ప్రైవేట్గానా ఎట్లనా పోయి ఎట్లనా వస్తుండే కదా, ప్రపంచం నుంచే వచ్చిన వారి నుంచే ఏమన్నా ఫ్రీ పెట్టిండు ఆయన ఏమన్నా? మేము ఎట్లనన్నా డబ్బులు పెట్టుకొని పోయినాం కదా సార్. సిటీలో తిరగనీకి సుతా మాకు, మేము రోజు డ్యూటీ చేస్తాను నేను ఇళ్ళలో పనిచేస్తారు. రోజు 1350 పెడితే సిటీ మొత్తం తిరిగేది. 1300 రూపాయలు మేము కరువా సార్? నా భర్త తాగి ఆడ పోసిన తెలివ కాదు మాకు 1350 రూపాయలు. వీడు ఫ్రీ పెట్టి ఒక్కొక్కరు డ్రైవర్ల సుతా సేఫ్టీ ఒక ఈగలాగా అయిపోయినాం మేము, కండక్టర్ల సుతా ఈగలాగా అయిపోయినాము. మాకెందుకు సార్ ఇంత ఇబ్బందులు? మమ్మల్ని రోడ్ల మీద పడేసి వచ్చి ఏం తెచ్చిండు సార్ మాకు? ఇది ఒక్కటి ఫ్రీ పెట్టకుంటే బాగుండు కదా సార్. ఫ్రీ పెట్టేంది? చిన్న చిన్న పిల్లలు పట్టుకొని వీళ్ళందరూ ఏంది ఇట్లా ప్రపంచం 7 గంటల నుంచి వెయిటింగ్ చేస్తే ఒక్క మనిషికి 1000 రూపాయలు అంటే ఏంది? మేము సంపాదించిన కూలీ సంపాదన మాది.
అదే అదే.
ఏం చేస్తాం సార్ మా పరిస్థితి?
ఇవాళ బంధం తెలీదా మీకు? ఇవాళ
మాకు తెలియక బయటికి వెళ్ళాము సార్ మేము. నోములు ఉన్నాయని తెలియక బయటికి వెళ్ళాము. ఏంది ఈ పరిస్థితి ఏంది?
ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడ?
మేము బోయినపల్లి నుంచి వెళ్ళి ఇడికి 200 ఆటోకు,
ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే మళ్ళీ ఇంకో 200.
మళ్ళీ 200 కూడా ఇష్టము ఇక వాళ్ళది. ఇప్పుడు ఇవాళ ఆటోలది కార్లది రాజ్యం, బస్సులు బంద్ ఉన్నది కాబట్టి వాళ్ళ రాజ్యం అంతే.
అంటే 7 గంటల నుంచి దాదాపు 3-4 గంటలైంది మీరు వెయిట్ చేయబట్టి, పిల్లలు ఉన్నారు.
4 గంటల నుంచి ఏం లేదు, ఒక బస్సు లేదు, ఒక ప్రైవేట్ బస్సు లేదు, ఏది లేదు. తీసుకొచ్చిండు ఆడళ్ళ మీద, ఆడళ్ళ మగవాళ్ళకి విలువ లేకుండా చేసిండు మాకు ప్రియ పెట్టేసి. ఆడళ్ళకి విలువ లేదు, మగవాళ్ళకి విలువ లేదు.
ఓకే.
ఏమన్నా అట్లా చేసిండు సార్. ఎందుకు పెట్టిండు ఈ ప్రపంచం? ఏమిటి పెట్టిండు సార్? దేనికి పెట్టిండు?
దేని గురించి పెట్టినా వేస్ట్గా మళ్ళీ రాడుగా ఈ తెలంగాణ. అసలు రావద్దు, రావద్దు, అసలు రానే రావద్దు.
ఓకే.
నువ్వు తిను, చెయ్యి, ఏమన్నా చెయ్యి. ఆడలకు సౌకర్యం ఇచ్చినావు, ఇచ్చినప్పుడు ఏమన్నా ఇలువ ఉన్నదా? ఇదొక్కటి ఫ్రీ పెట్టకుండా ప్రపంచం అంతా బాగుండు. ఏం లాభం సార్ పెట్టి?
మిగతా ఇప్పుడు ఇంటికి కరెంట్ బిల్ ఫ్రీ ఇస్తున్నాము, గ్యాస్ తక్కువ ఇస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నామని.
ఏం గ్యాస్ లేదు, మన బొంద ఏం లేదు, గ్యాస్ ఏం లేదు, కరెంట్ బిల్లు జీరో బిల్లు ఇచ్చిండు, అదొక్కటి తప్పించి ఏం లేదు. గ్యాస్కు ఫ్రీ అన్నాడు, గ్యాస్ ఏం లేదు. అది కళ్యాణ పథకం అని అన్నాడు, 2500 ఇస్తా అన్నాడు, అది లేదు. ఏం లేదు సారు, ఏం లేదు, ఏం లేదు,
ఇప్పుడు మరి ఇప్పుడు ఏం చేస్తారు? వెళ్ళిపోతారా? వెయిట్ చేస్తారా?
ఏం వెయిటింగ్ ఏం లేదు సార్. ఏమున్నా సార్ పోనీకి పోతా, మెట్రో ఎక్కుతా పోతా, మరి ఇంకేం చేస్తాను, ఏం చేస్తాను సార్? బస్సులు లేని ఏం చేస్తాను? ఒక మనిషికి 1000 రూపాయలు అంటే కూలి పని చేస్తాను నేను. 1000 రూపాయలు పెట్టుకొని ఏం పోవాలి సార్? పిల్లల మేము కలిసి ఏం పోవాలి? ఒక్కొక్క మనిషికి 1000 అంటే ఇప్పుడు 5 ఉన్న 5000 కావాలి. ఏం చెల్లిస్తాం సార్ మేము?
సరే అన్న, ఏ ఊరన్నా మీది?
అట్లనా సార్? అంటే
మాది నెల్లికుదురు మండలం అండి.
మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు బస్ కోసం? ఇక్కడ
మేము పొద్దున 5:30కి వచ్చినాం.
5:30, 11 అవుతుంది దగ్గర దగ్గర.
5:30కి వస్తే ఇప్పుడు దాకా 11 దాకా ఏం లేదు అసలు. చేసిందే ఏం లేదు. కానీ జనాలంతా మబ్బ పెట్టి ఆగం చేసి పాడదే, ఏం లేదు.
బంద్ అని తెలీదా ఇవాళ మీకు? బంద్ ఉందని తెలీదా?
బంద్ ఉందని ఎవరికి తెలుసు అండి? అందరికి తెలుసా? సాయంత్రం వచ్చినాం. సాయంత్రం అంటే తెల్లారే బంద్ అని ఎట్లా తెలుసు? అంతా జనాలను మబ్బ పెట్టి మొత్తం ఆగం ఆగం చేసి పాడదేండి, ఏం లేదు.
ఇప్పుడు మరి రేపు ఎన్నికలు రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు.
ఎన్నికల వద్ద రాబోతే మన తెలివితోనే మొత్తం కోర్టుకేసి ఇప్పుడు ఎలక్షన్ ఎత్తే నేను నా మొత్తం ఐదు అయిపోతుందని ఆయన ఎలక్షన్ కాకుండానే చేస్తా అండి. ఎన్నిసార్లు అండి? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పోయి 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు.
ఈ రోజు అనగా స్థానిక ఎలక్షనే పెట్టడా, ఇంకేం పెడతాడు? ఎట్లాగా నేను ఓడిపోతా, ఇక నేను పెట్టుకుంటే మళ్ళీ జంప్ అవుతారు ఎమ్మెల్యేలు, 5 సంవత్సరాలు కూడా నేను సీట్లో ఉండనని ఇక అన్నీ ఇది చేస్తాడు.
మళ్ళీ ఎన్నికలు వస్తే ఈసారి ఎవరికి?
ఎన్నికలు వస్తే టీఆర్ఎస్ కన్ఫామ్ వస్తుందండి.
TRS confirm.
TRS confirm వస్తుంది. ఒక్కొక్క ఊరియా బస్తాలకు లైన్ వేస్తే చెప్పులు పెట్టుకొని ఉన్న రోజులు ఉన్నాయి. ఎప్పుడున్న 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనలో అట్లా ఉందా?
ఓకే.
కేసీఆర్ ఒక్కటన్నా బంద్ చేయలే.
అదే
కేసీఆర్
ఒక్కటి కానీ ఈయన ఎక్కినా కానీ ఏ హామీ చేసిండండి?
10 ఏళ్ళు పని చేసిండు.
ఇప్పుడు తులం బంగారం అన్నాడు, ఇచ్చిండా? లేడీస్ వాళ్ళకు కుట్టి అన్నాడు, 2500 ఇస్తా అన్నాడు. ఇవన్నీ ఏదైనా చేసిండా? ఏం చేసిండు? ఒక్క హామీ కూడా ఏం చేసిండంటే ఒకటి బస్సు మాత్రం చేసిండు. ఆ బస్సు కూడా పెంచి వదిలిపెట్టిండు, ఏం చేయలే.
ఓకే.
ఆయన వచ్చిన కాడి నుంచి అదొకటే తప్ప ఏం చేయలే.
ఓకే.
6 హామీలలో ఒక్క హామీ కూడా చేయలే. ఇప్పుడు గ్యాస్ 500 ఎవరికి పడుతున్నాయి? ఒక్కోళ్ళకు కూడా పట్టిందని చెప్పండి. ఒక మీటింగ్ పెట్టాను, లేడీస్ వాళ్ళతో మీటింగ్ పెట్టితా నేను. ఎక్కడ ఎవరికి పడుతున్నాయి 500? ఎవ్వరు ఒక్క 500 పడదాని పేదనే లేదు.
ఓకే. మీరు బీసీలా అండి?
మేము ఎస్టీ.
ఎస్టీ. ఓకే. అదే ఇప్పుడు బీసీల కోసం ఈ బంద్ అని చెప్తున్నారు కదా,
బీసీల కొరకు బంద్ అంటే బీసీల కొరకు ఎవరు ఎందుకు దేనికని? ఇప్పుడు మనం ఈయనే రిజర్వేషన్ పెట్టేదే ఈయన, చేసేదే ఈయన అంత.
రిజర్వేషన్.
ఒక్కటి కూడా మనగలేదు, ఒక్క ఇది కూడా లేదండి.
ఇప్పుడు దాదాపు 5:30 నుంచి అంటే ఎంతమంది పిల్లలతో వెయిట్ చేస్తుంటారు?
పిల్లలతో అంటే మేము ముగ్గురు ఉన్నాము, ముగ్గురుతోని పిల్లలు లేరు, పిల్లలు తేలేలే.
ఓకే. ఇప్పుడు ఎంత రేటు మరి బస్సుకి అయితే ఎంత? మీరు ఇప్పుడు ఎట్లా ఎంత రేటుకి వెళ్తున్నారు?
ఇప్పుడు బస్సు కంటే 250, దీనికి 500 కార్కు డబల్.
500 డబల్. ఓకే.